హనుమాన్ జంక్షన్ లో ఏర్పాటు చేసిన B P L Bapulapadu premium league cricket tournament ముగిసింది. చివరి రోజు ఫైనల్లో జెర్సీ లెవెన్స్, డ్రీమ్ లెవెన్స్ తలపడగా జెర్సీ లెవెన్స్ విజేతలుగా నిలిచారు.
హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్ హోసన్న మందిర్ దగ్గర గత పదిహేను రోజుల నుండి B P L Bapulapadu premium league cricket టోర్నమెంటును committee సభ్యులు గణేష్ బబ్లు, నాగూర్, సంజయ్, నాగరాజు, బాలు యువకులను ప్రోత్సహించే విధంగా నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంటుకు జూనియర్, సీనియర్ జట్టు నుండి సుమారుగా యాభై టీంలు పాల్గొనగా, జూనియర్ విభాగంలో పెరికీడు గ్రామానికి చెందిన కేఎఫ్సి కోటి ఫ్రెండ్ సర్కిల్ టీం విజేతలుగా నిలిచారు. సీనియర్ టీంలు జెర్సీ లెవెన్స్, డ్రీమ్ లెవెన్స్ తలపడగా డ్రీమ్ లెవెన్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. మొదట బ్యాటింగ్ కు దిగిన జెర్సీ లెవెన్స్ పది ఓవర్లలో నూట నలభై పరుగులు చేశారు. కొల్లి నరేష్ యాభై ఐదు పరుగులు చేసి మ్యాన్ ఆఫ్ the series గా నిలిచారు. అనంతరం బ్యాటింగ్ కు దిగిన డ్రీమ్ లెవెన్ డెబ్బై పరుగులు మాత్రమే చేశారు. దీంతో ఫైనల్ విజేతలుగా జెర్సీ లెవెన్స్ నిలిచారు. ఈ క్రికెట్ టోర్నమెంటుకు మొదటి ప్రైజ్ పదిహేను వేల రూపాయలు జనసేన నాయకులు తోట రాము అందించగా, జూనియర్ జట్టుకు ఐదు వేల రూపాయలు షేక్ రఫీ అందించారు. Hanuman junction Maruti electronics and home needs వారు గెలిచిన టీంలకు man of the series thirty two inches L E D T V, team సభ్యులందరికీ గిఫ్ట్ కూపన్స్, జూనియర్ జట్టుకు ఐదు వేల రూపాయలు అందించారు. ఆదివారం సాయంత్రం గెలిచిన టీం వారికి బహుమతులను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గన్నవరం జనసేన నాయకులు, గన్నవరం market yard chairman Garikapati Sivasankar, Maruti electronics and home needs అధినేత మత్తి రాంబాబు, షేక్ రఫీ పాల్గొని విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు గరికపాటి శివశంకర్, కమిటీ సభ్యులు గణేష్ బబ్లు మాట్లాడుతూ, యువకులకు ప్రోత్సాహకరంగా ఉండేందుకు ఈ టోర్నమెంటు పెట్టామని, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా విజయవంతంగా టోర్నమెంటును ముగించామని, విజేతలైన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు.
నమస్తే అండి. ఈరోజు బీపీఎల్ ఫైనల్ జరిగిందండి. ఆ ఫైనల్ వచ్చేసరికి మన కోటిపాటి టీం గెలిచారండి. ఫైనల్ మ్యాచ్ వచ్చేసరికి చాలా పోటీ పోటీగా జరిగిందండి మ్యాచ్ మటుకి. కంగ్రాచులేషన్స్ అండి జెర్సీ లెవెన్ టీం వారు. అలాగే మనకి ఫస్ట్ ప్రైజ్ మనీ కప్ ఇవ్వడానికి మన గరికపాటి శివశంకర్ గారు, గన్నవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు వచ్చారండి. అలాగే మారుతి ఎలక్ట్రానిక్స్ మత్తి రాంబాబు గారు వచ్చారండి.
ఈ ఫస్ట్ కప్ వచ్చేసరికి స్పాన్సర్షిప్ మా తాతయ్య గారి పేరు మీద, కాకి నాగేశ్వరరావు గారి పేరు మీద ఇవ్వడం జరిగిందండి. ప్రైజ్ మనీ వచ్చేసరికి పదిహేను వేలు తోటరాము గారు ఇవ్వడం జరిగిందండి. అలాగే సెకండ్ కప్ వచ్చేసరికి గన్నే జగన్ అని చెప్పి వ్యక్తి ఇవ్వడం జరిగిందండి. పదివేల ప్రైజ్ కూడా అతను ఇవ్వడం జరిగింది. థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి రఫీ గారు అండి. రఫీ అన్నారా? థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి ఐదు వేలు రఫీ గారు ఇస్తున్నారండి. అలాగే మారుతి ఎలక్ట్రానిక్స్ నుంచి మ్యాన్ ఆఫ్ the సిరీస్కి thirty two inches man of the match కండి థర్టీ టూ ఇంచెస్ టీవీ అండి.
టోర్నమెంట్ కండక్ట్ చేసిన జూనియర్స్ కాదు కదా, సీనియర్స్ కాదు కదా, జూనియర్స్ కూడా ఉంది కదా, ఏది కప్పు?
ఇది ఈ టోర్నమెంట్ ఇంత బాగా జరగడానికి, అలాగే మాకు యువకులకు కూడా ఈ బీపీఎల్ కూడా ఎంతో ప్రోత్సాహం ఇస్తూ స్పాన్సర్షిప్ చేసిన మా మారుతి రాంబాబు గారికి, అలాగే మా రఫీబాయ్ గారికి ధన్యవాదాలండి. అలాగే ఫస్ట్ ప్రైజ్కి మనీ వచ్చేసరికి మన తోటరాము గారు ఇవ్వడం జరిగిందండి. రండి అన్న, రత్నన్న.
పదకొండు మంది వస్తారు రండి అందరూ. పదకొండు బాబు ఇదిరా ఇరా అన్నా, మీ చేతుల మీద ఇచ్చండి.
డాడీ ఇది పట్టుకో, శివనాథ పట్టుకోండి, మారుతి అన్న పట్టుకోండి. అన్న ఎవరు తీసుకునేది మీ వైపు? రత్నన్నదా?
అందరూ రండి రండి.
ఇది ఆఫ్ చేయకు.
ఈరోజు హనుమాన్ జంక్షన్ బాపులపాడులో Bapulapadu premium league match cricket match జరగడం జరిగింది. ఇక్కడ ఈ టోర్నమెంట్ బీపీఎల్ జరగడం జరిగింది, మ్యాచ్ జరగడం జరిగింది. దీనికి ఫైనల్గా కోడిపాడు టీము గెలవడం జరిగింది. ఈ ఇక్కడ అందరూ బాగా స్ఫూర్తిగా తీసుకుని ఈ యువతని చెడు వ్యసనాలను దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ ఈ కమిటీ బీపీఎల్ కమిటీ వాళ్ళు ఈ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. చాలా బాగా జరిగింది. ఇక్కడ ఓడిన టీము గెలిచిన టీం అని కాదు, ఫైనల్ గా మాత్రం క్రికెట్ అనేది గెలిచింది.
చాలా సంతోషం. అలాగే గొడవలు లేకోకుండా ఇలా యూత్ చాలా మంచిగా వెళ్ళటం. అలాగే ఎస్ఐ గారు కూడా మేము మామూలు కాల్ చేసాం, చేస్తే సార్ ఏం నేను సెక్యూరిటీ పంపించాలా అన్నారు. ఏం అక్కర్లేదు సార్, ఇది హనుమాన్ జంక్షన్, ఏ గొడవలు ఏం అవ్వకోకుండా ప్రశాంతంగా ఉంటుంది, అందరూ కలిసి చేసుకుంటున్నారు యువతని కూడా మేము పోలీస్ వారికి కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం కోటిపాటి టీంకి ఫస్ట్ ప్రైజ్ రావడం రావటం.
నమస్తే అండి, మారుతి ఎలక్ట్రానిక్స్ హనుమాన్ జంక్షన్. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా మమ్మల్ని ఈ పరిసర ప్రాంత ప్రజలు ఎంతగానో మమ్మల్ని ఆదరించి అభిమానించి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. దానికి గుర్తుగా మనం B P L T B P L league tournament జరపడం జరిగింది. యువత గట్టిగా పాల్గొన్నారు. అంతా ప్రశాంతంగా జరిగి కోడూరుపాడు జెర్సీ లెవెన్ టీం అత్యద్భుతంగా ఆడి ఫైనల్లో విజయం దక్కించుకున్నారు. వాళ్ళకి ముందుగా అభినందనలు. అలాగే ఈ దీనికి మనకి గరికపాటి శివన్న గారు వచ్చి ఈ యువతకి అండగా నిలబడ్డారు అన్ని విధాలుగా. అన్నయ్య అన్నగారికి కూడా అభినందనలు. అలాగే రఫీ గారికి, అలాగే తోట రాము గారికి మా మారుతి ఎలక్ట్రానిక్స్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఈ టోర్నమెంట్ని ఇంత ఇదిగా మనకి చూపించడానికి వచ్చిన News4tv అధినేత మన దైవసాయం గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇది శాంసంగ్ టీవీ అనేది చాలా చిన్న చిన్నది అండి. మీలో ప్రతిభను తీసుకురావడానికి తప్పితే మీరు ఎక్కడితో ఆగకూడదు, ఆగటం కాదండి. ఇది చాలా చిన్న విషయం. దీన్ని మీరు ఇంకా మీరు అనుకున్న రంగాల్లో యువత యువత అనేది చాలా ఇంపార్టెంట్ దేశానికి. మీరు అనుకున్న రంగాల్లో ఏ రంగాన్ని ఎంచుకుంటే ఆ రంగంలో మీరు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మారుతి ఎలక్ట్రానిక్స్ హనుమాన్ జంక్షన్లో అన్ని ఎలక్ట్రానిక్స్ దొరుకు దొరికే ఏకైక షోరూమ్ అండి మా షోరూమ్. అలాగే కంపెనీ వద్దనే కొని మీకు అత్యంత సర్వీసులు ఇవ్వాలని చెప్పి మేము ఎప్పుడో ఎప్పటి నుంచో ఇరవై ఒక్క సంవత్సరాలుగా మేము కృషి చేస్తూనే ఉంటాం. అలాగే మున్ముందు కూడా మీకు ఇంకా సర్వీస్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఇవ్వడానికి ఎప్పుడూ ముందుంటాం. ఈ టోర్నమెంట్ని ఇంత ఘన ఘన విజయం చేసిన మన బబ్లు గారికి ప్రత్యేకించి ఒక కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ కంగ్రా ఓడి గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయినట్టు కాదు, నెక్స్ట్ దాంట్లో గెలవచ్చు. చిరు నిరుత్సాహ నిరుత్సాహంతో ఉన్నారు, ఏం చింతించకండి, నెక్స్ట్ దాంట్లో మీరు గెలిచే అవకాశాలు ఉంటాయి. జై హింద్ అండి, thank you.
Final match చాలా బాగా జరిగిందండి. ఆ యువ యువకులు కూడా అందరూ భారీ ఎత్తున దాదాపు యాభై టీంలు వచ్చి పాల్గొన్నాయి. ఇందులో ఒక పండగ వాతావరణం కింద జరిగింది మ్యాచ్ మటుకి చాలా బాగా జరిగిందండి, ఎలాంటి గొడవలు లేకుండా. అలాగే మాకు ఫస్ట్ ప్రైజ్ మనీ వచ్చేసరికి పదిహేను వేలు తోటరాము గారు ఇచ్చారండి. ఆయనకి నాకు ప్రత్యేక కృతజ్ఞతలు అండి. అలాగే మీరు మాకు ఎప్పుడు ఇలాగే యువకులకి మీలాంటి వారు ఖచ్చితంగా అండ ఉంటుందని మేము కోరుకుంటున్నామండి. అలాగే సెకండ్ స్పాన్సర్ స్పాన్సర్ వచ్చేసరికి గన్నే జగన్ ఇచ్చారండి. అతను ఊళ్ళో లేకపోవడం వల్ల రాలేదు ఆయనకి, అతను కూడా చాలా thanks అండి. ఇలాగే మాకు ఎప్పుడు ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి మా రఫీ గారు ఇచ్చారండి. చాలా thanks అండి రఫీ బాయ్ గారికి.
ఇలాగే థర్టీ టూ ఇంచెస్ టీవీ కూడా వన్ ఇయర్ వారంటీతో శాంసంగ్ టీవీ మారుతి ఎలక్ట్రానిక్స్ నుంచి రావడం జరిగిందండి. అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూపన్ ఇవ్వడం జరిగింది. అలాగే జూనియర్స్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ మనీ కూడా ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగిందండి. చాలా thanks అండి మారుతి ఎలక్ట్రానిక్స్కి. వచ్చేసరికి సిక్స్ ఫీట్ కప్ వచ్చేసరికి మా తాతయ్య గారి పేరు మీద నేనే స్పాన్సర్ చేశానండి, కాకి నాగేశ్వరరావు గారి పేరు మీద. సెకండ్ కప్ వచ్చేసరికి గన్నే జగన్ స్పాన్సర్ చేశారండి వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం. వచ్చేసరికి జూనియర్స్ కప్ వచ్చేసరికి కమిటీ వారు స్పాన్సర్ చేశారండి. ఓవరాల్గా ఈ ఈ cricket league Bapulapadu premium league అనేది చాలా బాగా జరిగిందండి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు అండి. కమిటీ వాళ్ళు కూడా ఎండను లేకుండా అసలు చాలా కష్టపడి పిచ్ని తయారు చేసుకుని, పిచ్చి సహకరించపోయినా కూడా దాన్ని ఎలాగోలా బాగు చేసి మ్యాచ్ టైంకి దాన్ని సెట్ చేసుకుని, ఎండలో కూడా వాటర్ సప్లై అని చెప్పి ఎక్కడ కూడా వచ్చిన వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వాటర్ ఇస్తూ, అలాగే రోజు గరికపాటి శివన్న గారు కూడా మజ్జిగ ప్యాకెట్లు పంపించడం జరిగిందండి. దాదాపు పదిహేను రోజుల పాటు జరిగిందండి టోర్నమెంట్ ఇది. పదిహేను రోజుల పాటు పంపించడం జరిగింది. చాలా thanks అండి శివ గారు కూడా. అలాగే ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగింది టోర్నమెంట్ కూడా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.
పేరంటే చెప్పనా, కేఎఫ్సి లెవెన్స్ పెరిగాడు టీం పేరు. నేను కనపడవసరా, టీం ఉంటే చాలు, మా టీం కొట్టేస్తారు మొత్తం.
Thank you.
Royal Challengers Bengaluru.
అసలు బాబు మధ్యలో కొట్టలేం కొట్టను వెళ్ళరా నాయన.
Dot ball. Back to back dot balls.
Wide ball.
ప్రపంచంలో ఎవరైనా అనుకోగలడా ఎనభై తొమ్మిదికి?
చూసి ఆడరా, చూసి ఆడకుండా ఫోర్ తిరిగిపోద్ది బాల్ పడదా కొట్టేవాడు అయిపోయి.